ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత ఆరవ అధ్యాయంలోని ఏడవ శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకములో ఏమని ముఖ్యముగా తెలియజేశారంటే, తనచే స్వాధీనపరుచుకునబడినటువంటి తన మనస్సే తనకు బంధువు అని, అట్లాగే తనను జయింపబడని తన మనస్సే తనకు శత్రువు అని వివరించారు. అయితే ఈ రాబోయేటువంటి ఏడవ శ్లోకంలో ఏం చెప్పబోతున్నారంటే, దేహేంద్రియ మనంబులను స్వాధీనపరుచుకున్నట వలన కలిగేటువంటి ఫలితాన్ని చెప్తున్నారు. జితాత్మనః ప్రశాంతస్య పరమాత్మా సమాహితః శీతోష్ణ సుఖ దుఃఖేషు తథా మానవమానయోః. జితాత్మనః జయింపబడినటువంటి మనసు గలవాడును, ప్రశాంతస్య పరమశాంతితో కూడినవాడుగు మనుషునకు శీతోష్ణ సుఖ దుఃఖేషు శీతోష్ణ సుఖ దుఃఖాది ద్వంద్వములందును తథా అట్లని మానవమానయోహ మాన అవమానములందును పరమాత్మ పరమాత్మ సమాహిత అనుభవమునందే ఉండును లేదా నిలకడ చెంది ఉండును. ఆత్మ మనస్సు పరం మిక్కుటముగా సమాహిత ఆత్మానుభవమందే ఉండుననియు చెప్పవచ్చును. మనస్సును జయించిన వాడును పరమశాంతితో కూడినవాడు అగినటువంటి మనువునకు మనస్సును జయించిన వాడును పరమశాంతితో కూడినవాడనేటువంటి మనుషునకు శీతోష్ణ సుఖ దుఃఖాదులందు అట్లే మానవ మానములందు పరమాత్మానుభవము చెక్కు చెదరకనే ఉండెను. లేక అట్టివానికి శీతోష్ణాదులందును మనసు లెస్సగా ఆత్మానుభవం అందే ఉండును. కొంచెం వ్యాఖ్య తెలుసుకుందాం. సామాన్యుల యొక్క మనస్సు శీతోష్ణములు సుఖదుఖములు మానవ మానములు తటస్థించినప్పుడు తలక్రిందులగుచుండును. అది తన సమత్వమును పోగొట్టుకొని చపలమగుచుండును. సుఖము కలిగినప్పుడు పొంగిపోవుటయు, దుఃఖము కలిగినప్పుడు కృంగిపోవుటయు, అట్లే ఎవరైనా తనను స్తోత్రము చేయనప్పుడు ఉబ్బిపోవుటయు, నిందించినప్పుడు దిగులెందుటయు సంభవించుచుండును. ఈ ప్రకారముగా అజ్ఞాని జీవుడు ద్వంద్వములకు దాసుడై వాని చెప్పు చేతల్లో మెలుగుచూ వాని దయా దాక్షిణ్యములపై బ్రతుకుతున్నాడు. కనుకనే ఒక్క క్షణకాలమైనను అతని చిత్తము నిలకడలేక శాంతి నొందుకున్నది. కానీ మనస్సును ఇంద్రియములను జయించిన వాని స్థితి అట్లా ఉండదు. సశేషం. సాయిరామ్.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.
జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.